లిఫ్ట్స్ సంస్థ ఆధ్వర్యంలో జనగాం జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో భూభారతి చట్టం, ఇతర చట్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, రైతు commission chairman Kodandareddy, M L C professor Kodandaram, Bhubharati చట్టం రూపకర్త భూమి సునీల్ మరియు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి పాల్గొన్నారు. రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి రైతుల హక్కులు, భూ చట్టాలపై అవగాహన అవసరాన్ని గుర్తు చేశారు. ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ భూ సంస్కరణలపై తన అభిప్రాయాలను పంచుకున్నారు. అనంతరం భూమి సునీల్ భూభారతి చట్టం యొక్క ముఖ్యాంశాలను వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ రైతులకు భూభారతి చట్టం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ఈ చట్టం ద్వారా భూ రికార్డుల నిర్వహణ సులభతరం అవుతుందని, భూ హక్కుల పరిరక్షణకు ఇది ఎంతగానో సహాయపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనగామ జిల్లా అదనపు కలెక్టర్ రోహిత్ కుమార్ సింగ్, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, సంబంధిత అధికారులు, ప్రజా ప్రతినిధులు, రైతు సోదరులు, మహిళా రైతులు పాల్గొన్నారు.
చట్టం వచ్చింది. ఈ చట్టాన్ని మనం ఎప్పుడైతే వాడుకోవడం మొదలు పెడతామో మన సమస్య తీరుతుంది. చట్టం వాడుకోవాలంటే ముందు చట్టం తెలవాలి. ఈ రోజున ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, ఈ సంస్థ నుంచి కావచ్చు, చట్టాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇది సద్వినియోగపరచుకోండి, మీరు తెలుసుకోండి, మీరు వెళ్ళి ఒక పది మంది రైతులకు చెప్పండి. ఈ చట్టాన్ని వినియోగించుకుంటే చిక్కులు బయటపడతాం. భూమి ఉండి కూడా రికార్డుల్లో పేరు లేకపోతే ప్రతి ఏటా రైతుకు జరిగే నష్టం ఒక లక్ష రూపాయలు కోల్పోతున్నాం. రుణం రాకపోవటం, మిగతా లేకపోతే ఒక లక్ష రూపాయలు అవుతుంది. భూమి మందే, రికార్డు తప్పుంది, లక్ష రూపాయలు పోతున్నాయి. ఈ రికార్డులు సరిగా లేకపోవటం వల్లనే కోర్టు కేసులు పెరుగుతున్నాయి, నేరాల సంఖ్య పెరుగుతుంది, ప్రభుత్వానికి ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ తీరాలి అంటే ఆర్ఓఆర్ చట్టం సమగ్రంగా అమలు జరగాలి. స్వాధీనంలో భూమి ఉన్న ప్రతి రైతు చేతిలో పట్టా రావాలి, ఆ పట్టా ఉన్న వ్యక్తి రికార్డులు రావాలి. అలా చేసే దిశగా ఈ భూభారతి చట్టం ఉపయోగపడేలాగా తీర్చిదిద్దబడింది. రాబోయే రోజుల ఈ రాబోయే రోజులలో రైతాంగం యొక్క కష్టాలు ఈ చట్టం ద్వారా తీరుతాయని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన గౌరవ ఎమ్మెల్యే గారికి, మిగతా పెద్దలందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.
గారు, పెద్దలు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మూడు డివిజన్ల ఆర్డీఓలు వచ్చారు. చాలా ఒక ముఖ్యమైన సదస్సు కాబట్టి వారికి, ఎంఆర్ఓలకు, ఇక్కడ హాజరై ఉన్న రైతులకు, సభను నిర్వ- నిర్వహిస్తున్న కరుణాకర్ దేశాయ్ గారికి, అందరికీ, విలేకరులకు అందరికీ కూడా పేరు పేరున వందనం. ఒక చట్టం వస్తే సదస్సు ఎందుకు పెట్టాలి అని.
చట్టం రూపొందించిన వారు, చైర్మన్ గారు, మెంబర్స్ ప్రతి ఒక్కరు కూడా మాట్లాడిండ్రు. ఇందులో చాలా నేర్చుకున్నాం.